ప్రజల మనసు గెలుచుకోవాలంటే ఒక ఫార్ములా ఉండాలి, గెలిచిన వ్యక్తిని ఢీకొట్టాలి అంటే ఇంకొక ఫార్ములా ఉండాలి. ఆల్రెడీ ప్రజల మనసు గెలుచుకునే ఫార్ములా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది, గెలిచేసుకున్నారు, ఆయన అధికారంలోకి వచ్చేసారు. ఇప్పుడు ఆ గెలిచిన వ్యక్తిని ఢీకొట్టాలంటే Chandrababu నాయుడు గారి దగ్గర ఒక ఫార్ములా ఉండాలి. Chandrababu నాయుడు గారు కానీ Pawan కళ్యాణ్ గారు ఎవరైనా సరే ఆ ఫార్ములా ఇంకా Chandrababu గారు తీసుకురాలేదా, దానికోసం ఎదురు చూస్తున్నారు. అది రాదు, రాలేరు, తీసుకురాలేరు అనే ధీమాతో వైసీపీ ఉంది. అదేంటి అంటే ఒక ఆల్టర్నేటివ్ చూపించడం, సంక్షేమానికి ఆల్టర్నేటివ్ చూపించడం, ఆయన ఇస్తున్న పథకాలకు ఒక ఆల్టర్నేటివ్ చూపించడం, అమ్మ ఒడికి పేరు మార్చడం ఆల్టర్నేటివ్ కాదు, ఆయన ఆయన ఇస్తున్న సంక్షేమం అంతకుమించి ఎక్కువ ఇస్తాను లేదంటే అంతకుమించి ఎక్కువ మందికి ఇస్తాను అని చెప్పడం ఆల్టర్నేటివ్ కాదు. గ్రామ వాలంటీర్ని ఉంచుతారా తీ తీసేస్తారా అనే చెప్పడం, దాని ప్లేస్లో ఎవరిని పెడతారు అని చెప్పడం ఒక ఆల్టర్నేటివ్. ఇంటికే రేషన్ వస్తుంది, రేషన్ వెహికల్స్ తీసేస్తారా ఉంచుతారా అని చెప్పడం ఒక ఆల్టర్నేటివ్. గ్రామ సచివాలయాలు ఉన్నాయి ప్రతి వార్డు పరిధిలో, ఆ సచివాలయాలను ఉంచుతారా తొలగిస్తారా అని చెప్పడం ఒక ఆల్టర్నేటివ్. మేము అన్నా క్యాంటీన్ తీసుకొస్తాం అని చెప్పడం ఆల్టర్నేటివ్ కాదు, అది ఆల్రెడీ వాళ్ళ పథకమే, కొత్తగా మళ్ళీ తెస్తారని అందరికీ తెలుసు. పోలవరం ప్రాజెక్టు విషయంలో మీ వస్తే పూర్తి చేస్తామని చెప్పడం ఆల్టర్నేటివ్ కాదు, అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు. ఆల్రెడీ కేంద్రం ఎవరు వచ్చినా రాపోయినా దాని పని అది చేసుకుంటూ పోతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో పూర్తవలేదు, బాబు గారి హయాంలో పూర్తవలేదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా పూర్తవలేదు. నెక్స్ట్ ఎవరు వస్తే వాళ్ళ హయాంలో పూర్తవుతుంది. అది కాలక్రమేణా జరిగిపోయేదే కానీ మనిషిని చూసో వ్యక్తిని చూసో జరిగేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి తాపీ పట్టుకుని సిమెంట్ పట్టుకుని వెళ్ళి వెళ్ళి అదేం పూర్తి చేయరు. Chandrababu నాయుడు గారు కూడా ఇసుక బస్తా తీసుకెళ్ళో సిమెంట్ తీసుకెళ్ళో కలిపి అక్కడ ప్రాజెక్ట్ కట్టరు. అక్కడ జరిగే పనులు అయితే జరిగిపోతూ ఉంటాయి, ఎవరి జోబీలో ఒక రూపాయి పెట్టుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి ఒక ఫార్ములా ఉండాలి, సంక్షేమానికి ఆల్టర్నేటివ్ ఏంటో చెప్పాలి, వాళ్ళు ఇచ్చేవి కాకుండా అంతకుమించి ఏమి ఇస్తాం ఎలా ఇస్తామని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ సంక్షేమం పథకాలు అమలు చేసి రాష్ట్రం నాశనం అయిపోయింది, అప్పుల పాలు చేసేశారు అని చెప్పింది అదే పార్టీ నాయకులు. ఇప్పుడు మళ్ళీ మేము వస్తే అప్పుల పాలు కాకుండా సంక్షేమాన్ని ఎలా ఇస్తామని చెప్పాలి. సంపద సృష్టిస్తామంటే నమ్ముతారా లేదా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు సృష్టించిన సంపద లెక్కలు చెప్పండి బాబు అని అడుగుతున్నారు. అప్పుడు సృష్టించలేని సంపద ఇప్పుడు ఎలా సృష్టిస్తారని ప్రజలు నమ్ముతారు అనే దానికి కూడా అక్కడ వాళ్ళ దగ్గర ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి. అంటే ఒక సరైన ఫార్ములా ఇంకా రెడీ చేయలేదు Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి. ఆ ఫార్ములా కనుక రెడీ అయితే ఖచ్చితంగా ఏమన్నా మార్పు వస్తుందేమో, లేదు యాంటీ ఇంకంబెన్సీ ఒక్కటే తనకి ఫార్ములా అంటే రేపొద్దున్న గెలిచిన అది జగన్మోహన్ రెడ్డి గారి గెలుపవదు తప్ప తన సొంత గెలుపవదు, అది నిలవదు అనేది కూడా కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇది మరి నమ్ముతారా లేదా తెలియదు కానీ సోషల్ మీడియాలో వచ్చిన ఒక కథనం ఆధారంగా ఈ ప్రశ్నలు లేవనెత్తుతున్నారు రాజకీయ విమర్శకులు.